కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ చురక. కథ మొదలు పెడదాం. కాలింగ్ బెల్ శబ్దం అవుతుంటే తలుపు తీసిన కామాక్షి భర్తను చూసి, ఏవండి, ఎదురింటి ప్రమీల వాళ్ళ ఆయన బాత్రూంలో జారిపడి కాలు విరగ్గొట్టుకున్నాడట అంది. అయ్యో, సమయానికి నేను ఊర్లో లేను. ఉండి ఉంటే ఏదైనా సహాయం చేసేవాడిని. సరే, ఇప్పుడే పలకరించి వస్తాను ఉండు అంటూ ఎదురింటి వైపు వెళ్ళబోతున్న భర్తను ఆపుతూ, విషయం పూర్తిగా వినండి అంది స్వరం పెంచుతూ భార్యామణి. చెప్పు అయితే అంటూ కూర్చున్నాడు కనకారావు. నిన్నటి రోజు అన్నయ్య గారికి డిశ్చార్జ్ చేశారని చూడ్డానికి వెళ్ళానా, ఒక అబ్బాయి చకచకా పనులన్నీ చేస్తున్నాడు. ఎవరు అంటూ అడిగాను. పాతిక వేలు జీతంతో కేర్ టేకర్ని పెట్టి వెళ్ళాడు మా అబ్బాయి. మా గోదారాళ్ళ పిల్లాడే. గోదారోళ్ళ మనసులు గొప్పవి అంటూ బడాయి కబుర్లు చెప్తోంది ప్రమీల అంది అక్కసు వెళ్ళబోస్తూ కామాక్షి. వాళ్ళబ్బాయి చేసింది మంచి పనే, ఇందులో నీకెందుకు కడుపుమంట అన్నాడు కనకారావు. కొడుకు సంపాదిస్తున్న డబ్బులు అనవసరమైన వాటికి తగలేస్తూ బడాయి కబుర్లు చెప్పే బదులు భర్తకి సేవ చేసుకుంటే పుణ్యం పురుషార్థం వచ్చేది కదండి అంటున్న భార్య మాటలకు కాసేపు ఆలోచించి, క్రితం నెలలో మీ చెల్లి వాళ్ళ ఆయనకు యాక్సిడెంట్ అయ్యి కాలు విరిగి మంచం ఎక్కితే ఇలా చాకిరీ చేస్తుంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది అంటూ కేర్ టేకర్ని పెట్టించి మీ చెల్లెలికి ఆ పుణ్యం దక్కకుండా చేశావు కదే అంటున్న భర్త మాటలకు బిత్తర చూపులు చూస్తూ నిలబడిన భార్యకు దగ్గరగా రెండు అడుగులు వేసి, ఏంటి అలా చలనం లేకుండా ఉండిపోయావు, నేనేమైనా తప్పు మాట అన్నానా అంటున్న భర్త మాటలు వినిపించనట్టు, అయ్యో పాపిష్టి దాన్ని, ప్రయాణం చేసి వచ్చిన మీకు కాఫీ అయినా ఇవ్వకుండా అలా నిలబెట్టేశాను, ఉండండి కాఫీ తెస్తాను అంటూ వంటగది వైపు హడావిడిగా వెళ్ళిపోయింది కామాక్షి. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.